నమస్తే అండి, welcome back to Godarolla Vantalu. ఈరోజు నేను కొంచెం హెల్తీగా అరికెలతో ఉసిరికాయ వేసి pulihora చేయబోతున్నానండి.
ఒక కప్పు arikelu తీసుకున్నాను. వాటర్ వేసి శుభ్రంగా కడిగి, అంటే రెండు మూడు సార్లు బాగా కడిగి నానపెట్టుకోవాలండి. ఇలా శుభ్రంగా కడుక్కున్న తర్వాత వాటర్ వేసుకోవాలి. ఇంత నీళ్ళు ఈ వేలు ములిగే వరకు నీళ్లు పోసుకొని ఒక ఫైవ్ అవర్స్ నానబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి, కొంచెం పొడి పొడిగా రావటానికండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. కుక్కర్లో అయితే త్రీ విజిల్స్ పెట్టేసుకోవచ్చండి. పొడి పొడిలాడేలా ఉడికించుకోవాలన్నమాట. మనకు ఉడికిపోయిందండి ఊదలు. స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని కొంచెం ఆరనివ్వాలి. ఇవి నాటు ఉసిరికాయలు, వీటిని కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఈ ఉసిరికాయకి లైన్స్ ఉన్నాయి చూడండి, ఈ లైన్స్ నుంచి తీస్తే బాగా వస్తుంది. నెక్స్ట్ లైన్లో ఇలా చేసి ఇలా తీస్తే వచ్చేస్తాయి, ఈజీగా వస్తాయి అన్నమాట. ఈ విధంగా ముక్కలు కట్ చేసేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. మనం ఉడికించుకున్న arikelu ఉన్నాయి కదా, ఆ అరికెలకి సరిపడా ఉప్పు, పసుపు వేసి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు గ్రేట్ చేసుకున్నా పర్వాలేదు. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోండి. ఇందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు ఇందులో వేరుశనగపప్పు స్లో ఫ్లేమ్లో వేయించుకోండి, అప్పుడే పప్పు బాగా వేగుతుంది. ఇప్పుడు ఇందులో మనం pulihora పోపు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, ఎండుమిరపకాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు ఇవి కూడా వేసి వేయించుకోవాలి. ఈ పోపులో ఒక పావు స్పూన్ ఇంగువ వేసుకోండి. పోపు వేగిపోయిందండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న ఉసిరికాయ పౌడర్ని కూడా వేసుకోవాలి. ఇది వేయించాలండి కొంచెం.
వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం ఉడికించుకున్న అరికెల్ని ఇందులో వేసేసుకోవాలి. రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవచ్చు. రెడీ అయిపోయిందండి అరికెలతో ఉసిరికాయ pulihora. కొంచెం చల్లారిన తర్వాత పొడి పొడిగా వచ్చేస్తుందండి. మీరు ఇదే pulihora అరికెలతో మామిడికాయతో చేసుకోవచ్చు, నిమ్మకాయతో చేసుకోవచ్చు, చింతపండుతో చేసుకోవచ్చు, పచ్చి చింతకాయతో కూడా చేసుకోవచ్చు.
millets తినేవాళ్ళు మీ డైట్లో ఈ రెసిపీని కూడా యాడ్ చేసేసుకోండి. ఈ రెసిపీ మీకు ఎంతో యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.